Hyderabad నుండి విజయవాడకి బస్సు ఎక్కాను అనమాట. అయితే సీట్లన్నీ ఫుల్ అయిపోయి ఉన్నాయి. ఒకళ్ళిద్దరు మాత్రం చిట్యాల దగ్గర దిగిపోతారంటే ఫ్రంట్ డ్రైవర్ పక్కన సీట్ ఉంటే ఎక్కా. వ్యూ చాలా బాగుంది. ఇది చూశారు కదా, Outer Ring Road, Hyderabad ending అనమాట. ఫ్రంట్ వ్యూ ఈ మూమెంట్ చాలా అరుదుగా వస్తుంది అనమాట. అంటే డ్రైవర్ పక్క నుండి ఇలాగా వీడియో తీయటం చాలా బాగుందనిపించి తీశాను. Hyderabad నుండి విజయవాడ వస్తుంటే మధ్యలో పరిటాల దగ్గర హనుమాన్ విగ్రహం చాలా పెద్దగా ఉంటుంది. ఎప్పుడు బస్సులో వచ్చినా సరే కంపల్సరీ ఇక్కడ నేను స్టక్ అయిపోతాను, అలాగే చూస్తుండిపోతాను అన్నమాట హనుమాన్ని. చాలా దూరం నుంచి కనిపిస్తుంది. వెళదాం అనుకుంటాను కానీ ఎప్పటికప్పుడు బస్సులో కదా కుదరట్లేదు. మీరు ఎవరన్నా ఈ హనుమాన్ టెంపుల్కి వెళ్తుంటే కామెంట్ చేయండి. ఇంకా అమ్మవారి టెంపుల్ వచ్చేసింది విజయవాడ. అమ్మవారి టెంపుల్ ఈ ఫ్లైఓవర్ ఎక్కితే చాలు విజయవాడ వచ్చేసినట్లే. చూడండి ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి అమ్మవారి టెంపుల్ దగ్గర సిచ్యువేషన్. ఇంతకుముందు ఓల్డ్ టెంపుల్ ఉన్నప్పుడు ఇటు నుంచే ఉండేది. అప్పుడు బైకులు ఆటోలు అన్నీ అలౌ చేసేవారు. ఇప్పుడు బైకులు వెళ్తున్నాయేమో కానీ మరి అలౌ చేస్తున్నారో లేదో కూడా నాకు తెలీదు. దేవస్థానం బస్సు అయితే వెళ్తుందన్నమాట. కార్లు కూడా వెళ్తున్నట్లే ఉన్నాయి. ఇది ప్రజెంట్ అమ్మవారి టెంపుల్. ఎందుకో ఈ ప్లేస్కి రాగానే మనసు అలా ప్రశాంతంగా ఉంటుంది. విజయవాడ అనగానే దుర్గ గుడి, అలాగే ప్రకాశం బ్యారేజీ ఫేమస్ కదా. ఈ మెమరీస్ అన్నీ కూడా ఒక్కోసారి విజువల్ చేసినప్పుడు మన ఛానల్లో పెట్టేస్తే గ్యాలరీలో ఉన్నా లేకపోయినా ఇక్కడ ఒక మెమరీగా ఉండిపోతుంది అనమాట. అందుకే మధ్య మధ్యలో ఇలా షూట్ చేస్తూ వీడియోస్ పెడుతూ ఉంటాను అన్నమాట.